ఏమండి కనకం గారు రండి, ఇంకా చాలు వాకింగ్ చేసింది. అలసట రావట్లేదా?
ఎందుకంటే అనసూయని చూసి ఫాలో అవుతున్నారు.
అనసూయని, వాయమ్మ అనసూయనే.
ఆ! ఆ! అవును. తప్పేమున్నది? నేను కోటీశ్వరాలనైతే కాదు.
ఉమ్, ఉమ్,
మామూలుగా జనరల్‌గా మామూలుగా ఫ్యామిలీ మెంబర్‌ని.
ఉమ్,
అయితే ఆవిడ సంపాదించినంత నాకు లేదు. నేను అంత కూడా కోరుకోను.
ఉమ్,
ఉండటానికి నీడ, తినడానికి తిండి, కట్టుకుంటానికి బట్ట ఆయురారోగ్యాలు బావుండాలని కోరుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఓకే. ఆవిడని చూసి చక్కగా ఆవిడ అందం అంటే నాకు అబ్బా! చాలా ఇష్టం.
ఉమ్,
అసలు ఆవిడ ఇలా నుంచుంటుంది, ఇలా అంటుంది, ఇలా అంటారు, లేకపోతే ఇలా అంటారు.
ఉమ్,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! అవి చూసి నేను అలా కళ్ళగంటా ఉంటా.
ఉమ్,
ఆ కలలు నాకు నిజం అవ్వాలి అని నేను బాబాని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఓకే.
ఓకే.
ఎప్పటికైనా శాంతి దొరికి
ఎలాంటి ఫోజులు పెట్టుద్ది అనసూయ?
చెప్పమంటావా?
రెండు ఫోజులు.
ఓకే.
ఆ ఫోజ్ పేరు ఏంటి?
ఆ పోజ్ పేరు ఏంటంటే నేను ఏం చెప్తాను?
రొమాంటిక్.
ఆ! ఓకే. కరెక్ట్.
ఈ ఫోజ్ పేరు ఏంటి? దాగుడు మూతల దండాకోర్.
చెప్పలేను.
ఉమ్. అలా దిగాలని ఉందా మీకు ఫోటోలు?
అలా దిగాలి.
ఉమ్.
కొంచెం కొంచెం ఆఫ్ ఆఫ్ కూడా నేను ఇలా చూపించాలి.
ఏంటి చూపించేది? మీరు స్లిమ్ కావాలి అలా అంత ఆ ఫోటోషూట్ అట్లా చేయించుకోవాలంటే.
కొంచెం పట్టుంది. అలాగా. అలా ఉండాలి అని నాకిష్టం.
ఉమ్.
సరే ఎంతోమంది ఎన్నో అనుకుంటారు.
స్లిమ్ కావడం కోసం మీరు వాకింగ్ చేస్తున్నారు.
ఆ! అది. అహా! ఇప్పుడే కాదు. నేను 20 ఇయర్స్ పైనుంచే. మా పాప 3 ఇయర్స్ నుంచి సూర్యచంద్రంగా చెప్పారు.
ఉమ్. చాలా మంది హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు నచ్చలా?
హీరోయిన్‌లోనే ఇలా పెట్టట్లేదు కదా ఫోజులు. ఈ ఏజ్‌లో ఆవిడి.
పెట్టట్లేదా? ఉమ్.
బాగా చిన్న ఏజ్ కాదు, బాగా పెద్ద ఏజ్ కాదు, మీడియం ఏజ్ ఆవిడ.
ఉమ్.
అయినా సరే మీడియం ఏజ్ అయినా సరే ఎంత బాగా ఆవిడ బ్రాలేసుకుని, నిక్కర్లేసుకుని, ఇలా పెట్టి, అలా పెట్టి, ఇలా చూపించి చాలా చాలా బావున్నవి.
ఉమ్. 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 ఆవిడని ఫాలో అవుతున్నారు మీరు.
<chuckles> అవును.
ఉమ్.
అనసూయ గారిని చూసే నేను ఫాలో అవుతున్నాను.
ఉమ్.
ఆవిడ కూడా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఉమ్.
ఆవిడ ఫోజులు నాకు రావాలి.
ఆ.
కాపీ బయటే
చేతి మీద టాటూ ఎవరు వేయించారు? భలే ఉంది.
ఇంకెవరు?
ఉమ్.
రాకేష్.
రాకేష్ మాస్టర్ వేయించిందా?
ఆ! నాతోటేమన్నారు, సాయిబాబా రాయింటున్నానమ్మా అన్నారు.
మొన్న చూసా నేను, అడుగుదాం అనుకున్నా అడగల.
ఆ!
కానీ సాయిబాబా ఫోటో భలే ఉంది.
ఇది నా ఇష్టమే ఎంచుకున్నాను.
ఇటు కూడా ఉందా?
అమ్మ, నాన్న.
అమ్మ నాన్న.
హ్మ్. నాన్నంటే బాగా ఇష్టం.
అమ్మ నాన్న, అమ్మ నాన్న చనిపోయారా?
అమ్మంటే మామూలుగా, నాన్నంటే బాగా. అమ్మో! అమ్మున్నారు.
అమ్ముందా?
ఆ!
ఎక్కడా?
మా తమ్ముడి దగ్గర సీతానగరమే.
ఓకే. ఆహా.
హ్మ్.
వెళ్తూ ఉంటారా అప్పుడప్పుడు
ప్రతి నెల ఎళ్తా.
అమ్మ దగ్గరికి?
అమ్మ దగ్గరికెళ్ళను, ఇలా ఇలా నడుత్తాను. మా ఇల్లు చూసుకుంటా.
ఆ. అదేంటి,
మా తమ్ముడు గేటు దగ్గర అలా నుంచొని చూస్తాడు. నేను చూస్తాను.
ఎందుకు అమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళరు?
ఎందుకంటే ఈ ఫీల్డ్‌లో ఎళ్ళా ఆఫ్ చేసేయమన్నాడు.
ఉమ్.
నేను మా అన్న అంటే ఇంటికి రావద్దు అన్నాడు. అంతే మేము కొట్టుకోలేదు, తిట్టుకోలేదు.
ఉమ్.
అంతే మళ్ళీ నేను ఆళ్ళ గుమ్మం తొక్కలేదు. మా పాప అంది, ఎళ్ళు అమ్మని చూడటానికి ఏమవుతుంది, ఎళ్ళు పర్వాలేదు డైరెక్ట్‌గా వెళ్ళిపో అన్నది.
ఉమ్. ఉమ్.
తప్పు ఒక్కసారి రావద్దన్నాక రమ్మంటే వెళ్తాను లేకపోతే లేదు.
ఉమ్. ఉమ్.
అంటే నేను వాకింగ్ చేసినప్పుడు మా అమ్మగారిని ఇలా పట్టుకుని బాత్రూమ్‌కి తీసుకెళ్తాడు మా తమ్ముడు.
ఆహా.
అప్పుడు చూస్తా.
మీ అమ్మని.
ఆ!
అంతే.
దొంగచాటుగా చూస్తారు ప్రేమతో.
దొంగసాటుగా ఏంటి డైరెక్టే ఇలాగా.
ఆ! చూసుకుంటూ వెళ్ళిపోతారు.
ఇలా చూస్తా వెళ్తానని కనపడతారు అలాగా.
అమ్మ మీద ప్రేమతో. ఆహా!
అక్కడి నుంచి ఇంట్లోంచి మా తమ్ముడు చేయి పట్టుకుంటాడు.
ఆ! ఆహా!
అలా చూస్తాను.
హ్మ్.
ఇంటికెళ్ళాక 10 నిమిషాలు బాధపడతాను. అయ్యో!
మరి వెళ్ళాలనిపించదా?
భూమి మీద ఎళ్ళాలనిపిస్తుందమ్మా.
హ్మ్.
మనకు పౌరుషాలు అడ్డొస్తాయి గదా!
హ్మ్.
అందులో మేము రాజులు.
హ్మ్.
మాట మాట తప్పి మనుషులం కాదు ఎంతో కొంత.
హ్మ్. మరి వాళ్ళ కోసం ఈ యూట్యూబ్ వీడియోలు వదిలేయొచ్చుగా.
యూట్యూబ్‌లో వదిలేస్తే నువ్వు ఇస్తావా నెలకో 10,000 చెప్పు మరి. అన్నోళ్ళందరిని అలాగే అంటాను నేను. మరి నా అందసందాలను తీరుతావా?
<laughs> హ్మ్.
నాకు మంచి చీరలు కట్టుకోవాలి, డ్రెస్సులు కట్టుకోవాలి, తిండి తినాలి. ఇప్పుడు కోరిన తిండి, కోరిన బట్ట ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ. ఇవాళ పార్క్ రావాలి, పార్క్ వచ్చాను.
హ్మ్.
అక్కడ పార్క్‌కెళ్తే ఎన్నంటారు మాటలు?
హ్మ్.
ఆ! మరి అలాగే దేవుడు ఒకప్పుడు నాకు అమ్మా, నాన్న బంధించేసారు.
హ్మ్. మరి మీ అమ్మకి సర్ది చెప్పుకోవాల్సింది కదా! అమ్మ ఇట్లా కాదు.
అమ్మ ఇనిమ్ స్టేజ్‌లో లేరు కదమ్మా ఇప్పుడు.
హ్మ్.
అమ్మకి 85, 80. ఆ!
హ్మ్.
మరి ఇంకేముంటది?
బానే ఉన్నారా? ఆరోగ్యంగున్నారా?
కొంచెం బక్కగా ఉండి కొమ్ము పట్టుకుంటూ నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
మళ్ళీ సాయంత్రం చైరేస్తే అక్కడ కూర్చుంటారు బయట.
హుహు.
అప్పుడు కూడా చూస్తాను.
ఓకే. నెలకొకసారి ఎళ్లి చూసుకొనొస్తారు అమ్మని.
ఆ! చూస్తాను. మా తమ్ముడైతే 2, 3 నెలలు, 4 నెలలు మాట్లాడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే స్థలాల గురించి ఎవరు గొడవ పెట్టుకుంటే వాడు నీ మీదకొస్తే చెప్పు.
హ్మ్.
నేనున్నాను.
హ్మ్.
వెంటనే వస్తాంటే ఏం కాదు నేను తిట్టుకున్నాను, వాడు తిట్టుకున్నాను అన్నట్టుగా మాట్లాడాడు.
హ్మ్.
సరే అయన్నీ వదిలి వాడు గనుక ఏమన్నా అంటే గనుక నేను వస్తానమ్మా అన్నాడు.
ఈరోజు షూటింగ్ ఎందుకెళ్ళలేదు మరి?
చాలు కదా! షూటింగ్‌కెళ్ళాను.
హ్మ్.
20 మంది, 30 మందిని తీసుకొని ఇప్పుడు పరిగెట్టలేదని వెనక్కెళ్ళమన్నారు 15 మందిని పాపం.
హ్మ్.
దాంట్లో కూడా 30, 25 ఏజోళ్ళు ఉన్నారు. నా ఏజోళ్ళు కూడా కాదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినోళ్ళందరూ 60, 65, 70 ఏళ్ళోళ్ళు ఉన్నారు.
మీరు జూనియర్ ఆర్టిస్ట్‌కెళ్తంటే వాళ్ళందరూ అడగట్లేదా?
ఆ!
యూట్యూబ్‌లో బాగా సంపాదించుకుంటండ్రు.
మరదే అలాగే కదా!
జూనియర్ జూనియర్ ఆర్టిస్ట్‌కి అవసరమా అనట్లేదా?
మరందరూ అంటున్నారమ్మా.
హ్మ్.
డైరెక్టర్లు అంటున్నారు. ఇప్పుడు ఏజెంట్లు కూడా మొహాలు మార్చేసుకుంటున్నారు నేనెళ్తేని.
హ్మ్. హ్మ్.
ఎందుకు మార్చుకుంటే ఈవిడకి ఏం పోయే కాలం బంగారం సంపాదించుకుంటుంది. యూట్యూబ్‌లో తెల్లారి లెగితే అన్ని దాంట్లోని ఈవిడే ఉంటది. అలాంటప్పుడు ఈవిడ ఎందుకు వీళ్ళ నోర్లు కొడతదా అంటున్నారు.
హ్మ్. ఆ!
నేను ముడ్డు మార్చుకుంటున్నాను ఇక్కడ రెంట్లు కట్టట్లేదని లేదు.
హ్మ్.
వీళ్ళ నోర్లు కట్టడానికి వస్తుందా అంటున్నారు డైరెక్ట్‌గా.
హ్మ్.
ఏం చెప్పను చెప్పు.
హ్మ్.
ఇండైరెక్ట్‌గా.
నెలలో ఇంటర్వ్యూలు ఎన్ని చేస్తండ్రు?
మంచిగా ఉంటే 4, 3 వస్తాయి.
4, 3.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడంటే గ్యాప్ ఇచ్చింది. 2, 3 నెలలు అవుతుంది. ఏమి వింతలు లేవు కదా! నా గురించి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక లవర్ టైప్ తగిలాడు.
<chuckles> Lover, lover, lover. హ్మ్.
నాకు నవ్వొచ్చేస్తుంది లవర్ అంటే.
హ్మ్.
లవర్ తగిలాడు కాబట్టి ఇంటర్వ్యూలు వస్తున్నాయి.
హ్మ్.
ఒకడు పిచ్చోడు తగిలాడు అక్కడ.
హ్మ్.
ఇంకో పిచ్చోడు ఇక్కడ తగిలాడు.
మరి మీరు జూనియర్ ఆర్టిస్ట్‌గా షూటింగ్‌కెళ్తండ్రు. పెద్ద పెద్ద షూట్‌లేగా ఎళ్ళేది.
ఆ!
'రామ్ చరణ్‌వి'.
ఇంతకుముందు వెళ్ళాను కదా!
హ్మ్.
'బాహుబలి' అది ఇంకా చాలా ఆటిలకి నన్ను తీసుకెళ్లారమ్మా.
'బాహుబలికి' గూడా ఎళ్లారా?
ఆ! నా క్యారెట్ ఇచ్చి దాంట్లో 1500 ఇచ్చేవారు.
హుహు. అవునా?
ఆ!
ఆహా!
కానీ
ఇంకే ఎవరెవరు ఏ ఏ హీరోలు షూటింగ్‌లకెళ్లారు?
వీడే అల్లు అర్జున్‌దొకటి.
'అల్లు అర్జున్' 'పుష్ప'కెళ్లారా?
ఆ! 'పుష్ప' మర్చిపోయాను.
'పుష్ప'కెళ్లారా?
'పుష్ప'కెళ్ళాను. అందులో కూడా 2000 ఇస్తే నాకు 500 నేను నీకివ్వాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అలా పంపారు. అలా పంపారు.
అలా పంపారు.
ఆ!
Commission base.
కమిషన్‌లు తీసుకొని పంపారు.
కనిపించారా స్క్రీన్‌లో ఎక్కడన్నా?
అయ్యో! ఎందుకు కనిపించను?
'పుష్పలో' కనిపించారా?
కనిపించాను. కూరగాయలకెళ్తంటే కనిపించాను. ఒక దాంట్లో కూడా నాని పక్కనే కూరగాయలు కొనుక్కుంటుంటే లక్ష్మమ్మ డైలాగులు చెబుతుందని పంపితే, నేను కూరగాయలు తీసుకుంటుంటే నన్ను నానితో మాట్లాడమంటారు.
హ్మ్.
ఏం మాట్లాడాలంటే, ఏంటి ఫేస్ అంత బావున్నదని అడగమంటారు.
హ్మ్.
హ్మ్.
'నాని' సినిమాలో కూడా చేసారా?
చేశాను. అయితే నేను నేను అడుగుతాను.
ఏం ఆ!
కూరగాయలు తీసుకునే దాంట్లో ఆ ఇద్దరు ముగ్గురు మాట్లాడమన్నారు కానీ వాళ్ళు బాగా నచ్చలేదు. లక్ష్మమ్మ అయితే బాగా మాట్లాడుతుందంటే ఇలా ఒంగుని కాయగూరలు చూస్తుంటే ఇలా చూస్తాను ఆ అమ్మాయిని. చూసి ఏంటండి మీ ఫేస్ అంత బాగున్నది, ఏం వాడతారు అని అడిగితే మీగడ రాస్తానమ్మా అంటాడు ఆయన.
ఆహా! మూవీలోనా?
మూవీలోని అంతే.
ఆహా! ఏ మూవీ మీకు తెలుసా ఏమన్నా పేరు?
గుర్తులేదు. మళ్ళీ ఇంకో దాంట్లో ఆర్టిస్ట్గానే పంపారు. దాంట్లోని సీరియల్ అది. భానుప్రియ ఇంటికి వెళ్తాను నేను. ఎందుకు వెళ్తాను? చక్కెరకి వెళ్తాను. చక్కెరకి వెళ్ళి ఈ ముండ ఇప్పుడు తెల్లారింది లేసి అన్ని గిన్నెలు పట్టుకుని వచ్చేస్తుంది, ఏది పట్టుకెళ్ళి మళ్ళీ ఇవ్వదు అని అంటది. ఏంటమ్మా నేను ఏం అడగకుండా నువ్వు అలా మూలుకుంటున్నావు అంటే నాకు అర్థమైపోయింది లక్ష్మమ్మ అది ఏదో అంటారు పేరు. ఏంటా ఏం కావాలంటే కొంచెం పంచదార ఉంటే ఇద్దువమ్మా అంటారు. అంటాను నేను. అంటే ఆవిడ లోపలికి వెళ్ళి పంచదార ఇస్తుంది. ఈ లోపల తన మొగుడు వస్తాడు. ఎప్పుడు ఈ పట్టుకెళ్తుంది నీకేమైనా ఇస్తుందా అంటాడు. లేదు బాబాయ్ గారు నేను మళ్ళీ మీకు ఇస్తాను అంటాను. అది ఎంత మైండ్లో ఎన్ని సంవత్సరాలు చెబుతూ ఉంటాను నేను.
ఏ టీవీ సీరియల్ అది?
ఏమో ఏదో భానుప్రియ.
హుహు. అంటే మీరు పేర్లు అడగరా? ఏ ఛానెలు?
పేర్లు అడుగుతానమ్మా గుర్తుండదు. ఎన్నో సంవత్సరాలు కదా, 7-8 ఏళ్ళు పైన అవుతుంది.
హ్మ్. ఆహా!
మరి
ఓకే. సీరియల్‌లు చేశారు. సినిమాలు చేశారు.
సినిమాలు అన్ని క్యారెక్టర్లు అవి చేశాను, ఇవి చేశాను.
హ్మ్.
పెద్ద పెద్ద మూవీలు ఒప్పుకుంటే రమ్మన్నారు, అన్ని చేసి చేయించారు, యాక్షన్ చేయించేసాక సరే ఓకే వెళ్ళండి అమ్మా మేము పిలుస్తాం అన్నాక గేట్ దగ్గరికి వెళ్ళాక లక్ష్మి అని కేకేసేవారు.
హ్మ్.
ఓకే అని వెళ్ళేటప్పటికి అమ్మ తెలుసు కదా అంటున్నారు. ఏంటండి అని అనేదాన్ని నేను.
హ్మ్.
ఏమంటే నేను యథార్థంగా నాకు తెలియదు అంటే ఇలా అడుగుతారని నాకు తెలుసు, కానీ వాళ్ళ నోటితో మాట్లాడాలి కదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది మా ఇప్పుడు బాగానే చేశానన్నారు కదా సార్ అంటే మీరు చేయటంలో ఏదీ లేదమ్మా, మరి కమిట్మెంట్ అమ్మా అనేవారు.
హ్మ్. ఓయబ్బో! మిమ్మల్ని గూడా అడిగారా?
అంటే అంటే నేను ఆడదాన్ని కదా లేకపోతే అందగత్తెని కదా, డైలాగులు చెప్పలేదా, ఏ విషయంలో నేను తక్కువ అనిపించాను నీకు, అలాగే వేసుకుంటాను నేను అనేసి అన్నాను.
అంటే <laughs> అన్ కొంచెం పేరున్న ఆ!
అంటే లేదమ్మా ఉండాలి కదా అంటే, సార్ నేను తర్వాత చెప్తాను మాట్లాడతాను సార్, ఇంత మట్టుకైతే నేను ఏమీ ఒప్పుకోలేదు సార్ అంటే, అదేంటమ్మా ఈ ఫీల్డ్లో ఉండగానే అన్నట్టుగా నవ్వేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచి ఆవిడ అనేవారు మళ్ళీ.
ఎప్పుడు అట్లా అడిగింది?
అలా 5-6 ఏళ్ళు అవుతుంది, 5-6 సంవత్సరాలు.
5, 6 ఏళ్ళు. మాస్టర్ ఉన్నప్పుడా? లేనప్పుడా?
అయ్యో మాస్టర్ దగ్గర లేనప్పుడు, మాస్టర్ దగ్గర కనుక నేను బయటకు రాలేదు కదా ఇంకా.
లేనప్పుడు. ఉన్నప్పుడైతే? ఆహా! హ్మ్. మాస్టర్ దగ్గర లేనప్పుడే షూటింగ్‌లు చేశారు మీరు.
చేశాను. నా కార్డు నెంబర్ 724.
అంటే మాస్టర్ లేనప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం చేశారు?
అప్పటికి 5-6 సంవత్సరాలు.
మాస్టర్ లేనప్పుడు.
5-6 సంవత్సరాలు ఈయన ఏమని ఎంక్వైరీ చేశాడో తెలుసా?
ఆ!
లక్ష్మమ్మ ఎలాంటిది, కమిట్మెంట్లకి వెళ్తుందా, ఎవరంటా తిరుగుతుందా ఏంటి అంటే, అయ్యో బాబు ఆవిడకి ఎగేయటం ఆ జోడించు కొట్టేస్తుందండి బాబు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఆటో రెడ్డిని ప్రెసిడెంట్ని ఆవిడ కేసేసిందండి.
హ్మ్.
కార్డు ఇచ్చినందుకు ఒక నైట్ రమ్మంటే నేను రానంటే అది ఇంటికి వెళ్ళిపోయాడు 12 గంటలకి.
హ్మ్.
డోర్ కొడితే వెంటనే వాళ్ళు పోలీసులు ఫోన్ చేసింది. నా దగ్గర ఎప్పుడు ఉంటాయి మా, నాకు ఇచ్చారు సంపత్ గారు.
హుహు.
ఆ నెంబర్కి ఫోన్ చేస్తే పొద్దుట మా చుట్టాలకి వైజాగ్ చేశారు, ఆయనేమో ఇక్కడికి చేశారు.
హ్మ్.
అయితే పొద్దుట 6ంటికి వచ్చేయమన్నారు ఆటో రెడ్డిని.
హుహు. హ్మ్.
ఆటో రెడ్డి ఇప్పుడు చచ్చిపోయాడు.
హుహు.
అయితే ఇలాగండి నేను కంపెనీ ఇమ్మంటే నేను ఇవ్వనన్నాను, కార్డు ఇవ్వనన్నాడు, నా ఇంటికి వచ్చేసాడండి. అప్పుడు మీకు వీళ్ళందరికీ ఫోన్ చేశానండి అన్నాను. అంటే కాలు పట్టుకున్నారు ఆయన. అయ్యి పెద్ద చెయ్యకు, నేను ప్రెసిడెంట్ని, నువ్వు ఇలాంటిదని అని తెలియదు కదా, నేను కార్డు ఇచ్చిన వాళ్ళందరినీ వాడుకున్నాను అని చెప్పారు ఆయన పబ్లిక్గా. అంటే ఎంతమంది నువ్వు కార్డు ఇస్తే వాడుకుంటావురా అని ఆయన ఎస్ఐ గారు పైకి లేసారు.
ఓకే. ఓకే.
జనరల్ అండి అది అన్నట్టుగా మాట్లాడారు అంతే. తర్వాత అప్పటి నుంచి కూడా నన్ను 2-3 బస్సులు ఎక్కనిచ్చేవారు కదా మార్నింగ్.
జూనియర్ ఆర్టిస్ట్‌లని ఇట్లా కూడా వాడుకున్నారా? హ్మ్.
తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను నేను.
హుహు.
ఏమండి ఇలా కంప్లైంట్ ఇచ్చిన కాడి నుంచి కూడా నన్ను ఎక్కనివ్వట్లేదండి అన్న.
హ్మ్.
అంటే మళ్ళీ వచ్చారు పోలీసులు.
హ్మ్.
తర్వాత ఇంకొక ఇద్దరు లేడీస్ నువ్వు డ్రెస్సులు వేస్తున్నావు, నీకు మనవాళ్ళు ఉన్నారు అనేసి జుట్టు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
నా ఇష్టం, నువ్వు జుట్టు పెట్టుకుంటావు అలా గెంటెత్తే అది ఆవిడ అలా పడిపోయింది. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
హ్మ్.
పోలీసులు తీసుకుని జీబులో కూర్చొని వచ్చేసాను.
ఆహా!
వచ్చి వాళ్ళు పారిపోయారు అప్పటికే.
ఆ!
ఆటో రెడ్డి గారిని ప్రెసిడెంట్ని అడిగారు, ఇదేం తలనొప్పి, నీ ఈవిడ జాయిన్ చేసింది ఎవరు అంటే ఇలాగ సంపత్ గారు జాయిన్ చేశారని సంపత్ గారి ఫ్యామిలీ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పారిపోయారు. మళ్ళీ మొన్నడు వచ్చారు, మళ్ళీ నన్ను అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగితే వస్తారండి పొద్దున 5 గంటలకు వస్తారంటే వాళ్ళు 4:30కి వచ్చి కారు ఇక్కడ ఆగింది.
హ్మ్. ఆ!
ఈ లోపల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, పోలీసులు వచ్చారు.
ఆహా! ఆహా!
అలాగా గీత అన్నప్పుడు మానేశారు అసలు. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకొక ఆవిడ వస్తున్నారు.
ఆ! ఆహా! ఆ! హుహు.
అది నేను అందుకే నా మీదకి ఎవరు కూడా ఉండాలి.
అంటే ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగుండాలి ఇండస్ట్రీలో, జూనియర్ ఆర్టిస్ట్‌లకెళ్ళేటప్పుడు.
అవును, జాగ్రత్తగా ఉండాలంటే ఎవరు ఒంటి మీద చేస్తే ఎవరు ఊరుకుంటారమ్మా. ఇప్పుడు నా ఒంటి మీద చెయ్యేస్తావు నువ్వు.
హ్మ్. అంటే అతను చాలా మందిని నేను వాడుకున్నానన్నాడు గదా!
వాడుకుంటామంటే అది కరెక్టే. అంటే వాడుకుంటామంటే అందరికీ ఇష్టం ఉండదు అలాగా తెలుసా.
హ్మ్. ఓకే.
నేను కూడా ఏంటి 45 ఏజ్లో వచ్చాను నేను ఇక్కడికి.
హ్మ్. హ్మ్. 40 ఆహా! 40 ప్లస్ తర్వాత.
40 దాటాక వచ్చాను నేను.
మీ భర్తతో దూరం అయిన తర్వాత.
దూరం అయిన తర్వాత ఒంటరిగా బాధపడుతున్నానని సంపత్ గారు తీసుకొచ్చారు.
ఆహా!
ఈటీవీ డైరెక్టర్ సంపత్ గారు తీసుకొచ్చారు. ఆయన మా తోటికోడలు తండ్రి.
ఈటీవీ డైరెక్టర్. ఆహా!
అంటే తండ్రి అంటే సొంత అన్నదమ్ములు కాదు, పిన్నత్త పిన్నమామలు అంటాం కదా అలాగా.
హ్మ్. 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 హుహు.
వాళ్ళు కోటీశ్వర్లు, 100 ఎకరం ఉంది భీమవరాన్ని, అంత ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. మీరు గూడా ఉన్నోళ్ళే గానీ పరిస్థితి.
ఆయన తీసుకొచ్చారు. మేమున్నా మామూలుగా వాళ్ళ కాడికి ఇలా జనరల్గా నాకైనా ఇప్పుడు ఏమి లేదు, బంగారులు తినటానికి ఉండటానికి ఉన్నది, కాకపోతే కోట్లు లేవు,
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. ఆ తర్వాత ఇండస్ట్రీకొచ్చి అప్పుడే సీరియలల్లో చేశారు మీరు.
లక్షలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేది సీరియల్. ఇంకా ఠాగూరు వీళ్ళు అందరూ కూడా నన్నే కేకేటి డైలాగులు.
హుహు. అప్పటి నుంచి ఉన్నారా 'ఠాగూర్' వీళ్ళంతా?
నేను దాని పేరేంటి ట్రైనింగ్ అయ్యాను 35,000 పెట్టి.
హుహు. యాక్టింగ్ కోర్స్ తీసుకున్నారా?
యాక్టింగ్ కోర్స్ తీసుకున్నాను, డ్యాన్స్ నేర్చుకున్నాను.
ఎక్కడ?
అది ఇక్కడ ఏంటమ్మా హైదరాబాద్ హోటల్ ఉందా, అక్కడ నేర్చుకున్నా.
ఉంది. ఆహా!
అల్వాల్లో నేర్చుకున్నా. మళ్ళీ ఇక్కడంటే నువ్వు అన్నీ తిప్పేస్తున్నావు, ఎందుకు ఒక సాంగ్ పెట్టి చేసుకో, వద్దు డబ్బులు అనేసి వద్దన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకని నేను అల్వాలు వెళ్ళాను మళ్ళీ.
హ్మ్. హుహు.
అక్కడ మా అమ్మ ఇద్దరు చెల్లెళ్ళు ఉండేవారు.
హ్మ్.
అక్కడ కూడా డ్యాన్స్ క్లాస్ కనిపించింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి అడిగాను, రండి అన్నారు.
హ్మ్.
అంటే 2-3 రోజులకి వెళ్ళేదాన్ని.
హుహు.
అక్కడ అలా నేర్చుకుని ఆయన కూడా అలాగే అన్నారు, ఎందుకు తల్లి ఏదంటే అదే తిప్పేస్తున్నావమ్మా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
హుహు.
తర్వాత ఇక్కడికొస్తే ఈయన చచ్చిపోయాడు పాపం.
ఎవరతను?
ఇక్కడ హైదరాబాదు హోటల్ దగ్గర.
ఎవరు డైరెక్టరా?
డైరెక్ట్‌గా dance master.
Dance master.
హ్మ్.
హుహు.
ఇంక నేను కూడా కొత్తోళ్ళొచ్చారు. నీ ఏజ్ పిల్లోళ్ళే ఉన్నారాళ్ళు.
హ్మ్.
తర్వాత నగేషు నేను ఎళ్ళాం.
ఆహా!
కొన్నాళ్ళు.
నగేష్ అప్పటి నుంచే ఉండు.
ఆ! ఉన్నాడు.
అంటే రాకేష్ మాస్టర్ లేనప్పటి నుంచి ఉన్నాడా?
లే ఉన్నప్పుడే సత్య తీసుకొచ్చాడు.
ఉన్నప్పుడా? ఆహా! ఉన్నప్పుడు మళ్ళా డాన్స్‌కెళ్లారా? అవునా?
అవును. ఎళ్ళాడు.
ఓయ్ అబ్బో!
ఎళ్ళాడు.
హుహు.
హ్మ్.
రాకేష్ మాస్టర్ అంతా చెక్ చేసుకొని మిమ్మల్ని దగ్గరికి తీశారు.
ఆ! ఇన్ని ఎంక్వైరీ చేశారు. ఇన్ని ఎంక్వైరీ చేస్తే అన్ని చోట్ల గుడ్ నేమ్ వచ్చింది.
అంటే హ్మ్.
తర్వాత అన్నాడు, అమ్మ నేను నిన్ను నువ్వు మంచిదానివని తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఎంక్వైరీ చేశాను.
హ్మ్.
బుద్ధి తక్కువోడిని నాకు ఇలా ముగ్గురు అయిపోయినా సరే నేను ఇంకా నిన్ను ఎంక్వైరీ చేశాను. అంటే జూనియర్ ఆర్టిస్టులు మనం తప్పనొద్దు.
హ్మ్.
ఆళ్ళు ఇష్టంతోటే ఎళ్తారు, కష్టంతోటే ఎళ్తారు, ఏమీ లేకే ఎళ్తారు, తెలీదు ఎళ్తారు.
హ్మ్.
అందుకని నువ్వు కూడా అలాంటి దానివని నేను ఎంక్వైరీ చేశానమ్మా. అందరు ఏజెంట్లు కూడా ఆవిడ చాలా పర్ఫెక్ట్ అండి ఆవిడ.
హ్మ్.
చాలా మంచి ఆవిడ. ఆటో రేటు మీద కేసేసిందన్నాక నాకు ఉచ్చడిపోయింది.
హ్మ్.
ఆమె మీద కూడా ఏమన్నా ఏస్తుందేమో అనేసి. అంటే కాదండి చాలా మంచి ఆవిడ, కుకింగ్ బాగా వచ్చు అనేసి పెట్టారు.
హ్మ్. హ్మ్. మీ గురించి తెలుసుకొనే ఆయన దగ్గరికి తీసాడు.
ఆ! చూడు మరి. ఆ!
ఓకే. ఆ! ఆయన అంతా ఎంక్వైరీ చేస్తాడు. అంతా చూసుకుంటాడు.
అవును. అవునవును.
ఇంటికి ఎవరన్నా వచ్చినా ఈడు ఎలాంటోడు ఏంటన్నది చెక్ చేస్తాడు కరెక్టే.
అవును. అవును.
నాతో పాటు నా ఫ్రెండ్స్ వచ్చినా సరే, ఒరేయ్ సాజిద్ ఈడు దొంగ నా కొడుకు ఈడితో తిరగొద్దురా అని అంటాడు.
హ్మ్. చెప్పేత్తాడు. మాట తీరులో చెప్పేస్తాడు.
డైరెక్ట్‌గా వాడి లైఫ్ వాడి హిస్టరీ మొత్తం చెప్పేస్తాడు.
అవును. ఆయన ఇంటర్వ్యూ చేస్తంటే నన్ను అక్కడ కూర్చోమనేవారు.
ఆ!
చెప్పు మధ్య మధ్యలోని అనేవారు.
హ్మ్.
<chuckles> నేను అనుకునేదాన్ని అప్పుడు.
హ్మ్.
ఈడు పిచ్చోడు, ఈడు ఊ అనాలి మళ్ళీని అనుకుని మనసులో అనుకుని ఇలా అనేదాన్ని.
హ్మ్.
లేకపోతేనేమో రాముడిని తీసుకొచ్చేసి దీపారాధన చేసి దండం పెట్టమనేవారు.
హ్మ్.
కర్మరా బాబు అనుకున్నాను. అనకూడదు. ఆ విగ్రహాన్ని పెట్టాకనే మాకసలు గొడవలొచ్చినియి.
ఆహా! ఏది 'ఎన్టీ రామారావుది'?
ఎన్టీ రామ ఇంట్లో పెట్టకూడదమ్మా. అంత పెద్ద విగ్రహాల్ని ఖాళీ ప్రదేశాల్లోని, గుళ్ళోని పెట్టుకోవాలి.
ఆ! అదే ఎఫెక్ట్ అంటారా?
ఫ్యామిలీలో పెట్టకూడదు. ఫ్యామిలీ పెట్టిన కాడి నుంచి మాకొచ్చిన మాస్టర్‌తో కూడా నేను చెప్పాను.
హ్మ్.
మాస్టరు దీన్ని అసలు ఉన్నా కాడి నుంచి మనకి వచ్చి గొడవలు పంపేయనంటే, నాకిష్టం నిన్నన్నా వదిలేస్తాను గానీ రామారావుని వదలనన్నారు.
హ్మ్. అవును. ఆ విగ్రహాన్ని వదిలిపెట్టేవాళ్ళు కాదు ఆయన.
ఆ! అస్సల.
దాని పక్కనే ఆ విగ్రహం పక్కనే పడుకునేవాళ్ళు.
ఆ! అవును. కిందే పడుకున్నాడు పాదాల దగ్గర.
ఆ! ఎందుకు అంత ప్రేమ, అభిమానం మరీ?
మా అన్న ఒక పిచ్చి.
ఆ! చాలా.
ఆయనకి నిజంగా పిచ్చి కాదు.
హ్మ్.
ఒక నెల, 2 నెలలే ఆ పిచ్చి. తర్వాత మళ్ళీ ఏది ఉండదు పక్కకి గెంటేశారు తర్వాత.
హ్మ్. ఆ!
తర్వాత దూరంగా తీసుకెళ్ళి ఒక గదిలో పెట్టేశారు.
ఆ!
కటకటాల్లో పెట్టేశారు.
హుహు.
లక్ష్మమ్మ అన్న మాట నిజమే మాకు అన్ని గొడవలు వచ్చేస్తున్నాయి. ఎంత మంచిగా ఉండేది నాకు ఎదురు చెప్పేస్తుంది అనేసి దాన్ని పట్టుకెళ్ళి కటకటాల్లో పెట్టేశారు.
హ్మ్. ఇట్లా విగ్రహాలు పెట్టుకోకూడదా ఇళ్లల్లో?
పెట్టుకోకూడదు. ఇళ్ళల్లో పెట్టుకోకూడదమ్మా.
హ్మ్.
హ్మ్.
ఆయన ఫోటో పెట్టుకోవాల్సింది 'ఎన్టీ రామారావు' గారిది.
ఆ! ఫోటో పెట్టుకుంటే పర్వాలేదు జనరల్‌గా అది.
ఆ! ఫోటో పెట్టుకోవాల్సింది.
ఆ! అంతే తప్ప
హ్మ్. హ్మ్. అంటే ఆయనే కొనుక్కున్నారా ఆ విగ్రహం?
లేదు. ఆలేటని ఇచ్చారు.
ఆహా!
ఈయనే అడిగారు.
ఆలేటి గారు ఇచ్చారా ఆ విగ్రహం 'ఎన్టీ రామారావు' గారిది?
ఆ! ఆ! ఆ!
ఆహా! అప్పుడు మీరిద్దరు కలిసున్నప్పుడే ఇచ్చారు.
కలిసున్నది.
హుహు.